Chandrababu మీద అతిపెద్ద ఆరోపణే చేస్తుంది వైసీపీ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈ స్టీల్ ప్లాంట్ వ్యవహారానికి సంబంధించి జిందాల్ స్టీల్ జేఎస్డబ్ల్యూ ఏదైతే ఉందో మూడు లక్షల కోట్ల రూపాయలు మహారాష్ట్రకు వెళ్ళిపోయింది, మనకు రావాల్సింది అనుకుంటున్న నేపథ్యంలో ఏకంగా ఈ సజ్జన్ జిందాల్ని Chandrababu ప్రభుత్వం బరి తెగించి వేధించింది అంటూ సాక్షిలో కథనం అయితే వచ్చింది. అంటే హనీ ట్రాప్, హనీ ట్రాప్ అంటే వలపు వల. ఈ హనీ ట్రాప్ కూడా ఎలా చేశారు అంటే కాదంబరి జత్వానీ రూపంలో హనీ ట్రాప్ చేశారు అంటూ తీసుకొచ్చారు. వాస్తవానికి కాదంబరి జత్వానీ కేసు కంప్లీట్గా మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి, వైసీపీకి సంబంధించిన వ్యక్తి అందులో ఇన్వాల్వ్ అయ్యారు అనేది రాసుకొచ్చిన నేపథ్యంలో ఇప్పుడు అసలు విషయం రాసుకొచ్చారు. జిందాల్, సజ్జన్ జిందాల్ని హనీ ట్రాప్ చేసే విషయంలో కాదంబరి జత్వానీని పావుగా వాడారు అనేది, దానికి భయపడే ఆయన ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన పరిశ్రమ మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్తో ఎంఓయు కుదుర్చుకున్నారు అనేది. ఎందుకంటే సజ్జన్ జిందాల్ లాంటి పారిశ్రామికవేత్తను వేధించడం యావత్ దేశాన్ని నివ్వెరపరిచింది. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ కుట్రకు తెరసి తెరదీసింది. హనీ ట్రాప్ వేసి బ్లాక్ మెయిలింగ్ పాల్పడి ఆస్తులు కొల్లగొట్టడమే కాక ట్రాక్ రికార్డుగా కలిగిన ముంబైకి చెందిన కాదంబరి జత్వాని అనే మోడల్ని టీడీపీ పెద్దలు తమ ఆయుధంగా మార్చుకున్నారు. ఆమె ఫోర్జరీ పత్రాలతో తన ఆస్తులను విక్రయించేందుకు యత్నిస్తోందని వైఎస్ఆర్సీపీ హయాంలో కుక్కల విద్యాసాగర్ అనే పారిశ్రామికవేత్త పోలీసులు ఫిర్యాదు చేశారు. తమ దర్యాప్తులోని దర్యాప్తులో దీనిపై పూర్తి ఆధారాలు లభించడంతో విజయవాడ పోలీసులు ముంబై వెళ్లి కాదంబరి జత్వానీని అరెస్ట్ చేసి అక్కడ న్యాయస్థానంలో హాజరుపరిచారు. న్యాయస్థానం అనుమతితో ఆమెను రాష్ట్రానికి తీసుకొచ్చి ఇక్కడ విజయవాడ కోర్టులో ప్రవేశపెట్టారు. న్యాయస్థానం ఆమెకు రిమాండ్ విధించడంతో జైలుకి పంపించారు. అనంతరం ఆమెకు బెయిల్ మంజూరైంది. అంతా చట్టబద్ధంగా సాగిన ఈ వ్యవహారాన్ని వక్రీకరిస్తూ Chandrababu ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడింది. కాదంబరి జత్వానీ ద్వారా తప్పుడు ఫిర్యాదు ఇప్పించి ఐపీఎస్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, అలాగే కాంతిరాణా టాటా, విశాల్ గున్నీలపై కేసులు కూడా నమోదు చేశారు అనేది ఇదంతా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఇందులో కొత్తగా ఏంటి అంటే ఇప్పుడు అలాగ వేధించడం వల్లే, సజ్జన్ జిందాల్ని వేధించడం వల్లే జేఎస్డబ్ల్యూ లాంటి ప్లాంట్ ఇక్కడికి రావాల్సింది, ఆ పరిశ్రమ ఇక్కడికి రావాల్సింది కంప్లీట్గా ఇప్పుడు మహారాష్ట్రకు వెళ్ళిపోయింది. ఒక్క స్టీల్ ప్లాంటే కాదు, అందులో ఈవీలకు సంబంధించిన ప్రోడక్ట్లు, కొత్తగా ఈవీ వెహికల్స్ ఇవన్నీ కూడా కొన్ని పరిశ్రమలు రాబోతున్నాయి. హైపర్ పెర్ఫార్మెన్స్ బ్యాటరీల తయారీ ఇవన్నీ కూడా, అలాగే సౌర విద్యుత్తు, స్టీల్, ఇది సిమెంట్ పరిశ్రమ ఇవన్నీ కూడా నెలకొల్పాలనుకుంది జేఎస్డబ్ల్యూ. అవన్నీ వెళ్ళిపోయినాయి. దీనికి కారణం ఈ హనీ ట్రాపే. మొత్తానికి ఒక పారిశ్రామికవేత్తని భయపెట్టి బెదిరించి పంపించేశారు ఇక్కడికి అనేది ఇప్పుడు వీళ్ళు చెప్తున్న వెర్షన్, వైసీపీ చెప్తున్న వెర్షన్.